ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మరొక రెండు రోజుల్లో సమయం అయితే అయిపోతూ ఉందన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఆగస్టు ఒకటి నుంచి మళ్ళీ మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈసారి నేరుగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది.
దా కిందకి దా.
అందువల్ల రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరూ కూడా మరొకసారి బుక్ చేసుకున్నట్లయితే పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.
రాయి రాయి.
అందువల్ల రెండవ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరికైతే డబ్బులు రాలేదో వాళ్ళందరూ మరొకసారి బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇంకా మిగిలింది.
దా.
అందువల్ల ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. వివిధ కారణాలతో రెండో విడతకు సంబంధించి డబ్బులు రాని వారికి ఇంకా టైం అయితే ఉంది కాబట్టి మళ్ళీ బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది.
ఇలా అక్కో.
ఆగస్టు ఒకటి నుంచి మళ్ళీ మూడో విడత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈసారి నేరుగా డబ్బులు అయితే ముందుగా ఖాతాలకైతే జమ చేస్తా అని చెప్పారు కాబట్టి ఆ ప్రాసెస్ అవడానికి అయితే టైం అయితే పడుతుంది.
ఆ కాలు, ఈ కాలు, ఈ కాలు. పైకి లేదు, పైకి లేదు.
అందువల్ల రెండో విడతలో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు రాని వాళ్ళందరూ కూడా వెంటనే దానికి సంబంధించి ప్రాసెస్ చేయడం కోసం మరొకసారి గ్యాస్ అయితే బుక్ చేసుకునే అవకాశం అయితే వస్తూ ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట.
లేదు, పైకి లే. ఇదిగో ఈ కాలు. ఏ చెయ్య?
సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయడం అందరికీ తెలుస్తుంది.
ఖాళీ నీదా? నీది కాకపోతే నాది అవ్వాలి కదా.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.